హాయ్ అండి, నీ ప్రేమకై కథ ఎనిమిదవ భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇక హరిశ్చంద్రరాజు పావనిని కాలు కింద పెట్టనివ్వకుండా చిన్న పాపలాగా చూసుకుంటాడు. పావనికి హరిశ్చంద్రరాజుపై ప్రేమ కలుగుతుంది. కానీ తను ప్రేమిస్తున్నట్లు చెప్పాలి అనుకుంటుంది. కానీ తను ప్రేమిస్తున్నానని చెబితే తనేమనుకుంటాడోనని చెప్పదు. మరోవైపు మధులత విక్కీని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. విక్కీని చాలా హాస్పిటల్లో చూపిస్తుంది. లాస్ట్కు ఒక డాక్టర్ విక్కీ నార్మల్ మనిషి అవుతాడని చెబుతాడు. కొన్ని ట్యాబ్లెట్లు రాసిస్తాడు. ట్యాబ్లెట్లు రెగ్యులర్గా వాడమంటాడు. మధులత చాలా సంతోషంగా ఉంటుంది విక్కీ నార్మల్ మనిషి అవుతాడని. ఆనందంగా విక్కీని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇలా ఎనిమిది నెలలు గడుస్తాయి. విక్కీలో నెమ్మదిగా మార్పు కనిపిస్తుంది. పావనికి తొమ్మిది నెలలు గడుస్తాయి. పావనికి పురిటి నొప్పులు స్టార్ట్ అవుతాయి. వెంటనే పావని హరిశ్చంద్రరాజు హాస్పిటల్లో చేర్పిస్తాడు. పావని ఒక బాబుకు జన్మనిస్తుంది. హరిశ్చంద్రరాజు బాబునెత్తుకుని లాలిస్తాడు. బాబును చూసి సంతోషపడతాడు. బాబును లసితకు చూపిస్తాడు. లసిత నా తమ్ముడు భూమి మీదకు వచ్చాడు అని చాలా సంతోషపడుతుంది. పావని హరిశ్చంద్రరాజుతో తన మనసులో మాట చెబుతుంది. హరిశ్చంద్రరాజుగా చాలా సంతోషంగా ఆకాశంలో ఎగురుతున్నట్లు హాస్పిటల్ అంతా గెంతుతాడు. హాస్పిటల్లో సిస్టర్ ఏంటా గెంతులు, ఇది హాస్పిటల్ అని అంటుంది. ఇక పావని నవ్వుతూ ఉంటుంది. సంతోషంతో పావని నుదుటిపై ముద్దు పెట్టి I love you చెబుతాడు హరిశ్చంద్రరాజు కూడా. పావని హరిశ్చంద్రరాజుకు I love you two చెబుతుంది. లసిత పావని బిడ్డను తీసుకుని హరిశ్చంద్రరాజు ఇంటికి వెళతాడు. పని మనిషి హారతి పళ్ళెం తీసుకొచ్చి నలుగురుకు దిష్టి తీసి దిష్టి నీళ్లు బయటపడేస్తుంది. పావని లసిత హరిశ్చంద్రరాజు బాబుని ఎత్తుకుని ఇంట్లోకి వెళ్తారు. బాబుతో ఆడుకుంటుంటారు. హరిశ్చంద్రరాజు పావని బాబుకు ఏ పేరు పెడదామా అని లసితను అడుగుతారు. లసిత విహాన్ అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ పేరు చాలా బాగుంది, ఇప్పటి నుంచి బాబు పేరు విహాన్ అని అంటారు వాళ్ళు కూడా. నా తమ్ముడు పేరు విహాన్ అని పిలుస్తూ బాబును ముద్దాడుతుంది లసిత. హరిశ్చంద్రరాజు పావని సంతోషంగా ఉంటారు. మధులత వాళ్ళ నాన్న మోహన్ రావు విక్కీని చంపేయాలని అనుకుంటుంటాడు. ఒక పిచ్చోడును నా కూతురు పెళ్లి చేసుకుందని అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. మోహన్ రావు రౌడీలను విక్కీని చంపడానికి పురమాయిస్తాడు. నేను చంపించాను, ఎవరికీ తెలియనివ్వకుండా చంపేయండి అని రౌడీలకు చెబుతాడు. రౌడీలకు విక్కీ ఫోటో ఇస్తాడు మోహన్ రావు. రేపు నా కూతురును ఆ విక్కీని షాపింగ్కు పంపిస్తాను, దారిలో కారు ఆపి విక్కీని చంపేయండి అని అంటాడు మోహన్ రావు. రౌడీలు సరే అంటారు. మోహన్ రావు దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. మధులతకు డబ్బులు ఇచ్చి విక్కీని తీసుకుని షాపింగ్ చేయడానికి వెళ్ళమని అంటాడు. మధులతకు అప్పుడే డౌట్ వస్తుంది. ఎప్పుడు విక్కీని అసహించుకునేవాడు ఈ రోజేంటి ఇలా డబ్బులిచ్చి మరీ షాపింగ్కు వెళ్ళమని అంటున్నాడు అనుకుంటుంది. ఏమో మా నాన్న మారిపోయాడేమో అని అనుకుంటుంది మధులత. విక్కీని తీసుకుని షాపింగ్ చేయడానికి కారులో బయలుదేరుతుంది. ఇక రౌడీలు ఎవరూ లేని చోట కారు అడ్డగించి విక్కీని చంపాలని చూస్తారు. మధులతను ఇక్కడి నుంచి పారిపోని బెదిరిస్తారు వారు. మీరెవరు, విక్కీని ఎందుకు చంపాలని చూస్తున్నారు అని అడుగుతుంది. మేము రౌడీలం, నీకదంతా అవసరమా, నీ ప్రాణం కాపాడుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోని అంటారు. విక్కీని కాపాడాలని అక్కడి నుంచి పారిపోతుంది మధులత.
రౌడీలు విక్కీని శుభ్రంగా బాధేస్తుంటారు. ఇక మధులత పోలీసులకు ఫోన్ చేసి నా భర్తను కొందరు రౌడీలు చంపాలని చూస్తున్నారని తొందరగా రమ్మని చెప్పి అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. పోలీసులు వెంటనే మధులత చెప్పిన అడ్రస్కు వెళ్తారు. విక్కీని చంపడానికి రౌడీలు కత్తులు తీస్తుంటారు. ఇక పోలీసులు ఆ స్థలానికి చేరుకుని విక్కీని చంపకుండా ఆపుతారు. రౌడీలను పట్టుకుంటారు. విక్కీకి చాలా దెబ్బలు తగులుతాయి. స్పృహ కోల్పోతాడు. వెంటనే మధులత విక్కీని తీసుకుని కారులో హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డాక్టర్ విక్కీని చూస్తాడు. విక్కీకి ఇంజెక్షన్ వేసి పోలీసులు రౌడీలను ఇదంతా ఎవరు చేశారో చెప్పే వరకు కొడుతూనే ఉంటారు. ఇక రౌడీలు మోహన్ రావు మధులత వాళ్ళ నాన్న విక్కీని చంపేయమన్నాడు అని చెబుతారు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మధులతకు విక్కీని చంపబోయింది మీ నాన్న మోహన్ రావు అని చెబుతారు పోలీసులు. నా భర్త విక్కీని చంపబోయాడు మా నాన్న, మా నాన్నను అరెస్ట్ చేయండి అని అంటుంది మధులత. నేను కంప్లైంట్ రాయిస్తాను అని అంటుంది. పోలీసులు వెంటనే మోహన్ రావు ఇంటికి వెళ్ళి మోహన్ రావును అరెస్ట్ చేస్తారు. విక్కీ స్పృహకి వస్తాడు. విక్కీకి గతమంతా గుర్తుకొచ్చేస్తుంది. మతి స్థిమితంలో లేనప్పుడు జరిగిన విషయాలు కూడా గుర్తుకు వస్తాయి. విక్కీ స్పృహకి వచ్చాడని మధులతకు డాక్టర్ చెబుతాడు. మధులత వెంటనే విక్కీని చూడడానికి రూంలోకి వెళ్తుంది. విక్కీని పట్టుకుని ఏడ్చేస్తుంది తను. విక్కీ పావని పావని అంటాడు. పావనిని చూడడానికి వెళ్ళాలి అంటాడు. పావనిని చూడడానికి హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్తాడు విక్కీ. మధులతకు కంట్లో కన్నీళ్లు ఆగవు. మధులత ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. విక్కీ ఇంటి బయట కిటికీ పక్కన నిలబడి పావని బాబును చూస్తాడు. పావని హరిశ్చంద్రరాజు లసితతో సంతోషంగా కనిపిస్తుంది. పావని సంతోషంగా ఉంది, అదే చాలు అని అనుకుంటాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్కీ. వెంటనే విక్కీకి మధులత గుర్తుకు వస్తుంది. ఇక మధులతను కలవడానికి హాస్పిటల్కి వెళ్తాడు విక్కీ. హాస్పిటల్లో సిస్టర్ను విక్కీ మధులత గురించి అడుగుతాడు. మీరు వెళ్ళగానే ఆమె ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది అని అంటుంది సిస్టర్. విక్కీ ఇంటికి ఆటో ఎక్కి కంగారుగా వెళ్తాడు. ఇంకా విక్కీ తన దగ్గరకు రాడు అనుకుని మధులత చచ్చిపోవాలని అనుకుంటుంది. నిద్ర మాత్రలు తీసి గ్లాసులో కలుపుకుంటూ ఉంటుంది. నిద్ర మాత్రలు కలుపుకున్న గ్లాస్ ఎత్తి నీళ్లు తాగబోతుంటే విక్కీ ఆటో దిగి డబ్బులు ఇచ్చి ఇంట్లోకి వెళ్తాడు. మధులత విక్కీని చూస్తుంది. గ్లాసు కింద పడేసి పరిగెత్తుకుంటూ విక్కీ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిపోయావు కదా, ఏంటి మళ్ళీ వచ్చావని అడుగుతుంది మధులత. నీకోసమే, ఇక నా జీవితం నీతోనే అని అంటాడు విక్కీ. మధులత చాలా సంతోషపడుతుంది. విక్కీని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మధులత విక్కీకి I love you చెబుతుంది. విక్కీ కూడా I love you two చెబుతాడు. విక్కీ మధులత జీవితాన్ని కలిసి కొత్తగా ప్రారంభిస్తారు. చాలా సంతోషంగా ఉంటారు వారు. ఇక మధులతకు విక్కీకి ట్విన్స్ ఆడపిల్లలు పుడతారు. మధులత పావనికి పుట్టిన బాబు విక్కీకి పావనికి పుట్టిన బాబు అని చెప్పదు. విక్కీ కూడా పావని పేరు ఎప్పుడూ ఎత్తడు. మధులతను పిల్లలను బాగా చూసుకుంటూ ఉంటాడు. పావని హరిశ్చంద్రరాజు అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళిద్దరూ వాళ్లకు ముగ్గురు పిల్లలు అన్నట్టు జీవితం సాఫీగా కొనసాగిస్తూ ఉంటారు. వర్షిణి వాళ్ళ నాన్న చూసిన సంబంధాన్ని ఎన్ని వచ్చినా పెళ్లి చేసుకోకుండా హరిశ్చంద్రరాజు మీద ప్రేమ చంపుకోలేక పావనిని ద్వేషిస్తూ హరిశ్చంద్రరాజును ఎలా అయినా దక్కించుకోవాలని సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
ఒకరోజు వర్షిణి విక్కీ మధులత ఇంటికి వెళ్తుంది. మధులత ఇంట్లో ఉండదు, విక్కీ ఇంట్లో ఉంటాడు. విక్కీ వర్షిణిని మీరెవరూ అని అడుగుతాడు. వర్షిణి, నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు అని అంటుంది. నేను మీకెలా తెలుసు, అసలు మీరెవరు అని అడుగుతాడు విక్కీ. నా పేరు వర్షిణి, మా బావ హరిశ్చంద్రరాజు మీకు తెలుసు కదా, మీ మాజీ భార్య పావనికి ఇప్పుడు కొత్త భర్త అని అంటుంది. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో సరిగ్గా చెప్పండి, ఈ వంకర టింకర మాటలు ఎందుకు అని అడుగుతాడు విక్కీ. మీకు ఆరోగ్యం బాగోలేనప్పుడు మీరు మా బావ ఇంట్లో ఉన్నారు గుర్తుందా? మీకు ఆరోగ్యం బాగున్నాక మధులత గారితో కొత్త జీవితం మొదలుపెట్టారు అని అంటుంది వర్షిణి. అవును, అయితే ఏమైంది అని అడుగుతాడు విక్కీ. అయితే మీకు ఈ విషయం తెలిసే ఉండాలి కదా, పావనికి తొలి గర్భధారణలో పుట్టిన బిడ్డ మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని అంటుంది. విక్కీ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా? పావనికి తొలి గర్భధారణలో పుట్టిన బిడ్డ నా కొడుకైతే పావని నాతో చెప్పేది అని అంటాడు విక్కీ. పావని యొక్క ఏవో కారణాల వల్ల చెప్పలేదేమో, ఈ విషయం మధులత గారికి కూడా తెలుసు, కావాలంటే ఆవిడని అడగండి అని అంటుంది. నువ్వెవరో తెలియదు, నీ మాటలు ఎలా నమ్మాలి అని అంటాడు విక్కీ. నేను మీ శ్రేయోభిలాషిగా చెబుతున్నాను, నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. నేనేదో మీరు ఎలా ఉన్నారని పలకరించి చూసి వెళదామని వచ్చాను అని అంటుంది వర్షిణి. విక్కీ కోప్పడతాడు. మీరిక్కడి నుంచి వెళ్తారా లేదా పోలీసులకు ఫోన్ చేయాలా అని కోపంగా అంటాడు. కోప్పడకండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, కానీ నేను చెప్పింది అక్షరాల నిజం. ఎంత అరిచినా నిజం నిజం కాకుండా పోతుందా అని అంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. విక్కీ కోపంతో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఇరగ్గొట్టేస్తాడు. వర్షిని, నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది, మంట పెట్టాను, అగ్గి అదే రాజుకుంటుందిలే అనుకుని మనసులో సంతోషపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మధులత ఇంటికి వెళ్తుంది. ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉండడం చూస్తుంది. ఏమైంది, ఈ వస్తువులన్నీ ఎవరు పగలగొట్టారు అని అడుగుతుంది. కోపంగా నేనే పగలగొట్టాను అని అరుస్తాడు విక్కీ. ఏమైంది చెప్పు అని అడుగుతుంది మధులత. నన్నందరూ మోసం చేశారు. నేను ఒకప్పుడు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన పావని, ఇప్పుడు నువ్వు, ఇద్దరూ నన్ను మోసం చేశారు అని అంటాడు. పావని, నేను ఏం చేశాము, అసలు నీకేమైంది ఈరోజు, ఇలా చాలా కోపంగా ఉన్నావు అని అంటుంది. నిన్ను సూటిగా ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అంటాడు విక్కీ. హా అడుగు విక్కీ అని అంటుంది మధులత. పావనికి నాకు ఒక బిడ్డ పుట్టాడా, ఇది నిజమా చెప్పు అని అడుగుతాడు. మధులత విక్కీకి ఈ నిజం ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతుంది. విక్కీని ప్రశ్నిస్తుంది. నీతో ఎవరు చెప్పారు నీకు పావనికి బిడ్డ పుట్టారని అడుగుతుంది. నాకు తెలిసింది, నువ్వు చెప్పు, నాకు పావనికి బిడ్డ పుట్టాడా లేదా, నా మీద ఒట్టేసి చెప్పు అని అడుగుతాడు విక్కీ. విక్కీ ఒట్టు వేయించుకోవడం వలన నిజమే చెప్తుంది. అవును, నీకు పావనికి ఒక బాబు పుట్టాడు. హరిశ్చంద్రరాజు నీ కొడుకును తన కొడుకుగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఏమైంది, పావని హరిశ్చంద్రరాజు పిల్లలతో సంతోషంగా ఉన్నారు, మనం మన పిల్లలతో సంతోషంగా ఉన్నాం కదా అని అంటుంది.
అదంతా కాదు, నాకు బాబు పుట్టాడని ఎందుకు చెప్పలేదు? నేను వాడి తండ్రినే కదా, ఎందుకు నా దగ్గర ఈ నిజం దాచారు అని అంటాడు. నీకు పావనికి పుట్టిన బాబు గురించి నీకు చెప్పి నిన్ను నా నుంచి నేను దూరం చేసుకోవాలి అనుకోలేదు. బాబును చూసి పావని దగ్గరకు మళ్ళీ వెళ్ళిపోతావేమోనని నిజం చెప్పలేదు. పావని కూడా హరిశ్చంద్రరాజుతో చాలా సంతోషంగా ఉంది. ఆమె సంతోషం నా సంతోషం ఎందుకు పాడు చేయాలి అని నీకు నేను చెప్పలేదు అని అంటుంది మధులత. మీ సంతోషం కోసం ఒక తండ్రిని బిడ్డకు దూరం చేస్తారా అని అడుగుతాడు విక్కీ. అప్పుడు అదే మంచిదనిపించింది అని అంటుంది మధులత. ఇదంతా నాకు తెలియదు, నా బిడ్డను నేను చూడాలి అంటూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి కార్ డ్రైవ్ చేసుకుంటూ హరిశ్చంద్రరాజు ఇంటికి వెళతాడు విక్కీ. విక్కీ ఇక హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్ళిపోతాడు. పావని వంటగదిలో లసిత చేయమందని పకోడీ వండుతుంటుంది. లసిత చిన్నబాబు జశ్వంత్ను ఆడిస్తూ ఉంటుంది. విహాన్ పావనికి విక్కీకి పుట్టిన బిడ్డ గార్డెన్లో ఫుట్బాల్తో ఆడుకుంటూ ఉంటాడు. ఇక వాచ్మెన్ అప్పుడే ఎక్కడికో వెళ్తాడు. విక్కీ విహాన్ని చూసి సంతోషం తట్టుకోలేక విహాన్ దగ్గరికి వెళ్తాడు. విహాన్, అంకుల్ నాతో ఆడుతారా అని అడుగుతాడు. హా రా ఆడుదామని విహాన్తో ఆడుతూ ఉంటాడు విక్కీ. అంకుల్ మీరిక్కడ నాతో మా ఇంట్లో ఉండిపోండి, మీరు నేను ఆడుకుందాం రోజు ఇలా అని అంటాడు విహాన్. సరే ఉండిపోతాను, బయటికి వెళ్ళి ఆడుకుందామా, నాతో బయటికి వస్తావా అని అడుగుతాడు విక్కీ. విహానిక ఆ అంటూ బుగ్గన వేలు వేసుకుని ఆలోచిస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు, వస్తావా, బయట పెద్ద పార్కు ఉంది, పార్కులో ఇంకా బాగా ఆడుకోవచ్చు అని అంటాడు విక్కీ. పెద్ద పార్కా, హా అయితే నేను వస్తాను అంటాడు విహాన్ కూడా. విహాన్ ఎత్తుకుంటాడు. బయట కారులో కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తూ పార్కుకు తీసుకెళ్లిపోతాడు విక్కీ. మధులత హరిశ్చంద్రరాజుకు ఫోన్ చేస్తుంది. విక్కీకి పావనికి ఒక బిడ్డ పుట్టాడు అని విక్కీకి తెలిసిపోయింది. కోపంగా మీ ఇంటికే బయలుదేరాడని. విక్కీ కోపంలో ఏం చేస్తాడో అని భయంగా ఉంది అని అంటుంది. ఇక హరిశ్చంద్రరాజు ఏం భయపడకు, నేను ఇప్పుడే బయలుదేరి ఇంటికి వెళ్తాను అని అంటాడు. సరే అని మధులత కూడా ఫోన్ పెట్టేస్తుంది. చాలా ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి బయలుదేరతాడు హరిశ్చంద్రరాజు. పకోడీ రెడీ లసిత తల్లి, బయట గార్డెన్లో తమ్ముడు ఆడుకుంటున్నాడు కదా, వెళ్ళి తీసుకునిరా, ఇద్దరూ కలిసి తిందురు కానీ అని అంటుంది పావని. లసిత గార్డెన్లోకి వెళ్ళి తమ్ముడు తమ్ముడు అని పిలుస్తూ అంతా చూస్తుంది. విహాన్ గార్డెన్లో కనిపించడు. ఇంట్లోకి వెళ్ళి అమ్మా తమ్ముడు గార్డెన్లో లేడు అని అంటుంది లసిత. ఇక పావని విహాన్ ఎక్కడికి వెళ్ళాడు, అక్కడే కదా ఆడుకుంటుంటాడు, మళ్ళీ ఒకసారి వెళ్ళి చూసొద్దాం రా అని అంటుంది పావని. విహాన్ని తీసుకెళ్లిన విక్కీ తిరిగి పావనికి ఇస్తాడో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.